నమస్తే, SR7TV news కి స్వాగతం.
చేనేతకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్లు ఉచిత విద్యుత్ విధానంపై హర్షం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేతలకు, మరమగ్గాలకు ప్రభుత్వ నిర్ణయం హర్షదాయకమని జాతీయ దేవాంగ చేనేత నాయకుడు గుత్తి త్యాగరాజు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం కన్వీనర్గా ప్రత్యేక బాధ్యతలు నిర్వహిస్తున్న గుత్తి త్యాగరాజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై కృతజ్ఞతలు తెలుపుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి నారా లోకేష్, రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, చేనేత జౌళి శాఖ మంత్రి సబితకు మెయిల్ ద్వారా కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర మంత్రి మండలికి, ఎమ్మెల్యేలకు ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చేనేత అభివృద్ధిపై ఉన్న చిత్తశుద్ధికి విద్యుత్ విధానం ఒక నిదర్శనమన్నారు. చేనేత సమాజానికి ఇచ్చిన హామీలను నెరవేర్చుతుంది అన్న నమ్మకం రుజువైందని గుత్తి త్యాగరాజు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గుత్తి త్యాగరాజు, ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం కన్వీనర్. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేనేతలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్లు విద్యుత్ ఉచితంగా అందజేయడానికి నేను తీసుకున్న నిర్ణయం అయితే హర్షదాయకం. ఈ సందర్భంగా మేము ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం పార్లమెంటరీ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, ఇంకా రాష్ట్ర మంత్రి మండలికి, చేనేత శాఖ మంత్రికి, ఎమ్మెల్యేలకు, చేనేత అధికారులందరికీ కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, చేనేతపై ప్రభుత్వం చూపిస్తున్న ఈ మమకారాన్ని అలాగే కొనసాగిస్తూ ఇంకా కూడా చేపట్టవలసిన సంక్షేమ పథకాలని పరిశీలించి కొనసాగించాలని కోరుకుంటున్నాం చేనేతల తరఫున.